అయిపోయి.
రండి రండిరా, మీరంతా నాకు తెలుసు, ఇది మీదే, లోపలికి రండి.
ఇక మొదలెడదామా?
షాక్ అయ్యావా?
సారీ రా, సారీ, ఏ సారీ రా, సారీ రా, సారీ రా, సారీ రా. రారా, ఐదారు సారీలు తీసుకో.
చీర బుడ్డు పైన కట్టుకుంటే ప్రాబ్లం, ఏ అంత పైకి ఎందుకు కట్టుకుంది అంటారు, బుడ్డ కింద కట్టుకుంటే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
బుడ్డ కింద కట్టుకుంటే అబ్బా అంత కింద అంత కింద ఎందుకు కట్టుకుంది అంటారు. సో ఒక టైంలో వీళ్ళని సాటిస్ఫై చేస్తే ఇంకో టైంలో వాళ్ళని సాటిస్ఫై చేయగలుగుతాం.
ఎంత కంట్రోల్ చేసుకుందామన్నా కంట్రోల్ కాక.
ఎర్రుపుకునా నేను నన్ను అడుగుతున్నా పూక.
शाबाश बेटा, बहुत।
My husband, he is the definition of love.
బాగుందనా? నిజం బాగుంది, బాగుందనా?
జీవితం సంకనాకిపోయింది. ఎప్పుడు చూడు ప్యాంట్లు చొక్కాలు, ప్యాంట్లు చొక్కాలు, ప్యాంట్లు చొక్కాలు, చీర తగిలితే ఓటు దరిద్రపు మగవాసతో కక్కొచ్చేస్తుంది.
దేనికైనా సరే ఆడే కరెక్ట్, ఆడే కరెక్ట్.
తాగాలి తెలుగు గాలి, తాగాలి తాగి తెగ తూగాలి, తోటమాలి కపాలి అనాలి తలే పగిలి.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం కాలేదు.
ఎందుకు ఊరికే గుర్తొస్తున్నావు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అరే ఏంట్రా ఇది?
సంపెత్తే సంపేంట్రా, ఇలా మెంటల్ టెన్షన్ పెట్టదు.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోరా, నారు నాటితే వరి పెరుగుతుంది, మాట జారితే గొడవ పెరుగుతుంది.
A few moments later.
దయచేసి నన్ను చంపేయండి ప్లీజ్.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు. చూసిన 2 నిమిషాలకే పడిపోతుంది ప్రతిదీ.
అయ్య ఆ సూపేంట్రా?
అరే ఏంట్రా ఇది?
చెప్పిన బర్త్డే వీడియోలు ఉంటే 100 రూపాయల నుంచి 500 దాకా చేస్తాను అని. 7 రూపాయలు 3 రూపాయలు మొడజిగని కొడుతున్నారు. అరవై సుల్యా ఏం గుద్ద బలిసిందా? మళ్ళీ ఇంకొకడు కొత్తోడు వచ్చి గుద్ద బలిసిందా 60 అని మాట్లాడుతున్నాడు. మీదేనా మూతవారి? మాది ఉండా ఇన్స్టాగ్రామ్లో రీల్ చేసేటోళ్ళకి.
లేవరా లండి కొడక, కొడక కోర్టు అంటే ఎగతాళిగా ఉంది లంచ కొడక కొడక.
7 రూపాయలు 3 రూపాయలు మొడజిగని కొడుతున్నారు. అరవై సుల్యా ఏం
మూసుకుర్రా లంచ కొడక, బొక్కలు వేసారంటే మక్కలు ఎరగదెంగుతారు. వెళ్ళు.
గుద్ద బలిసిందా? మళ్ళీ ఇంకొకడు కొత్తోడు వచ్చి గుద్ద బలిసిందా 60 అని మాట్లాడుతున్నాడు.
ఎక్కువ మాట్లాడావు అంటే గుద్దలో గుణపం దింపుతాను.
మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తది, నువ్వేం చేస్తా?
వచ్చి దెంగేస్తా.
शाबाश बेटा, बहुत बढ़िया।
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
Sorry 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 sorry.